ఉత్సాహపూరితమైన వాతావరణంలో డివైఎఫ్ఐ కర్నూలు న్యూసిటీ మహాసభల సంఘం జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. మహాసభల ప్రారంభ సూచకంగా జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర డివైఎఫ్ఐ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, నగర కార్యదర్శి హుస్సేన్ భాషా, మాజీ నాయకులు సిహెచ్ సాయిబాబా మాట్లాడారు. అనంతరం డివైఎఫ్ఐ కర్నూలు న్యూసిటీ కమిటీ అధ్యక్ష కార్యదర్శులుగా ఇమ్రాన్, హుస్సేన్ భాషాలను ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా వీరేష్, ధను, రాజా, ఖాసిం, సహాయ కార్యదర్శులుగా విజయ్, విక్రమ్, మహేష్, శివశంకర్ మొత్తం 15 మందితో నూతన న్యూ సిటీ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ మహాసభలో వివిధ వార్డుల నుంచి డివైఎఫ్ఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కర్నూలు న్యూసిటీ మహాసభలు కర్నూలు నగరంలోని జిల్లా కార్యాలయంలో జరుపుకున్నాము. ప్రధానంగా 1980 నవంబర్లో సంఘం ఆవిర్భవించినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, చేగువేరా వంటి అమరుల స్ఫూర్తితో, అలాగే సంఘంలో పనిచేస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి అమరవీరుల స్ఫూర్తితో ఈరోజు సంఘం పనిచేస్తూ ఉంది. ప్రధానంగా దేశంలో యువతీ యువకులను ఒక మంచి మార్గంలో నడిపించడానికి, చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని, స్థానికంగానే ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు డివైఎఫ్ఐ సంఘం పోరాడుతుంది. ఈరోజు పాలకులు తీసుకునే నిర్ణయాల వల్ల యువత రకరకాల వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. ప్రభుత్వమే దగ్గరుండి ప్రభుత్వ రంగ సంస్థలు అనేటువంటి బిఎస్ఎన్ఎల్, ఎయిర్లైన్స్, రైల్వేలు, బ్యాంకులు, ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ కార్పొరేటీకరణ చేయడం వల్ల చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు డిగ్రీలు, పీజీలు, బీటెక్లు చేసిన వాళ్ళు వాళ్ళ చదువులకు తగ్గ ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక ఎక్కడెక్కడ వలసలు వెళ్ళి బతకాల్సిన పరిస్థితి ఈరోజు దేశంలో ఏర్పడింది. అలాగే యువత ఉపాధి లేకపోవడం వల్ల ఈజీ మనీ కోసం చాలా వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. డ్రగ్స్ తీసుకోవడము, గంజాయి తీసుకోవడం వల్ల వాళ్ళు దొంగతనం పాల్పడడం వంటి ఇటువంటి మార్గాల వైపు ఈరోజు దేశంలో ఉండే యువత వెళ్తున్నారు. దీనికి ప్రధాన కారణము దేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ కార్పొరేట్ చేయడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగం పెరిగిపోవడం దీనికి ప్రధాన కారణము. పాలకులు తీసుకునే నిర్ణయాలే దీనికి ప్రధాన కారణము. కాబట్టి డివైఎఫ్ఐ వీటికి వ్యతిరేకంగా పోరాడుతుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ పరం, కార్పొరేట్ పరం చేయకుండా యువతి యువకులకు ప్రభుత్వ రంగంలో పెట్టి యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డివైఎఫ్ఐ ఫైట్ చేస్తుంది. ఇది మాత్రమే కాకుండా స్థానికంగా గ్రామాల్లో కానీ, దేశవ్యాప్తంగా గ్రామాల్లో కానీ, వార్డులలో కానీ స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, ఇదో కాలువ సమస్యలు కానీ, వీధి లైట్ల సమస్యలు కానీ, ఇంకా రైతాంగ సమస్యలు కానివ్వండి, వీధులలో ఉండేటువంటి సమస్యల పైన ఈరోజు డివైఎఫ్ఐ సంఘం పోరాడుతుంది. ఆ డివైఎఫ్ఐ సంఘం
తరిమి కొడతా అని చెప్పేసి ఆమెకు చెప్తాడు. 17 సంవత్సరాలు, 18 సంవత్సరాలు భగత్ సింగ్ ఆమెకు మాట ఇస్తాడు, నేనున్నా అని చెప్పేసి.
ఆ తర్వాత ఎవరైతే లాలా లజపతి రాయ్ని చంపినారో సాండర్స్ అనేటువంటి ఒక పోలీస్ ఆఫీసర్, వాడు ఆయనని బాగా కొట్టింటాడు. ఆయన కొట్టినప్పుడు చనిపోయింటాడు. వాడు కొట్టిన దానికే కదా ఈయన చనిపోయింది, వాడిని చంపాలని చెప్పేసి ప్లాన్ చేస్తాడు. ఇంకా అందరూ ఒక దాంట్లో కూర్చొని సమావేశమైనారు.
పై కాదు, కింద మన డివైఎఫ్ఐ.
2000 మంది. చుట్టూ గ్రౌండ్ ఉంటుంది, మధ్యలో బాగుంటుంది, ఒక సైడ్ గేట్ ఉంటుంది లోపలికి రావడానికి.
సరే.
అక్కడ సమావేశమైతే ఒక్కసారిగా లోపలికి వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు గేటు బంద్ చేసి అట్లనే బుల్లెట్లు దూసుకుపోతుంటాయి జనాలకి. ప్రాణాలు దక్కించుకోవడానికి మధ్యలో బావుందని చెప్తే కదా జలియన్ వాళ్ళ బావి, బావిలో దుంకుతారు జనం అంతా పోయి, ఒక్కరిని కూడా బతకనియరు, చంపేస్తారు. రక్తం మొత్తం ఏరులై పారుతుంది.